హాయ్ అండి అందరికీ. స్ట్రైట్ పీస్తోనే మనము నెక్కి ఎలా పైపింగ్ వేయాలో చూసాం కదా ముందు వీడియోలో. హ్యాండ్కి కూడా సేమ్ ఇదే విధంగా ఈజీగా వేసుకోవచ్చు. దీనికోసం వచ్చేసి 1.25 లేదా 1 ఇంచు ఉండే విధంగా స్ట్రిప్ అయితే కట్ చేసుకోండి. నేను హాఫ్ పట్ క్లాత్ తీసుకున్నాను. ఏ క్లాత్ అయినా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ని బట్టి ఎంత సరిపోద్దో అంత క్లాతే తీసుకోండి, ఎక్కువగా ఏమి తీసుకోవసరం లేదు. ఓకే, ఈ విధంగా క్లాత్కి హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఈ విధంగా జాయింట్ చేసేయండి. హ్యాండ్ మంచి సైడ్ మీద నేను వచ్చేసి స్ట్రిప్ జాయింట్ చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత థ్రెడ్ తీసుకోవాలండి. 0 సైజ్ థ్రెడ్ తీసుకోండి. పైపింగ్ థ్రెడ్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా క్లాత్ అంతా లోపలికి ఇట్లా మడిచేసుకోవాలి. ఓకే, బయటికి ఏం కనిపించకూడదు, ఓన్లీ మనకి థ్రెడ్డే కనిపించాలన్నమాట. పింక్ కలర్ థ్రెడ్ అంటే థ్రెడ్ లోపల పెట్టిన తర్వాత మనకి పైన పింక్ కలర్ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాతే కనిపించాలి. సన్నగా డోరీ రావాలన్నమాట. ఓకే, ఈ విధంగా స్టిచ్ వేసి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇంకా కట్ చేసుకుందాం దారం. ఇక థ్రెడ్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఈ ఖర్చులు అనేవి ఈ విధంగా లోపలికి మడిచేస్తే మనకి ఏ పీసు బయటికి రాకుండా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుందన్నమాట. ఇంకా మనం చేతి పని కూడా చేయాల్సిన అవసరం లేదు దీనికి. ఒకేసారి మనకు రెండు పనులు అనేది అయిపోతాయి కదా త్వరగా. ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్. మనము డబల్ పాదంతోనే ఈ విధంగా వేసుకోవచ్చు, సింగిల్ పాదం అవసరం లేదు.